Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మంచు మనోజ్ ఏదో ఒక అంశంలో అయితే ప్రతిసారి కూడా వార్తల్లో నిలవడం చూస్తున్నాం సార్. అంటే మంచు మనోజ్, మంచు విష్ణు, మంచు మోహన్ బాబు గారు వీళ్ళ కుటుంబంలో ఆర్థిక వివాదాల కారణంగా ఒక హడావిడి క్రియేట్ చేయడము, ఎప్పుడు కూడా వార్తల్లో ఉండడం చూస్తాం. అయితే నిన్న పోలీస్ స్టేషన్లో ఈయన హల్చల్ చేశారు సార్. అంటే ఫుల్ వాళ్ళని పోలీస్ స్టేషన్లోకి తీసుకొచ్చేసారు, వాళ్ళ బాడీ గార్డులను కూడా తీసుకొచ్చినట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ పోలీస్ స్టేషన్లోనే ఈయన గందరగోళం సృష్టించారని కూడా ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. మరి ఏం జరిగింది, ఎందుకు పోలీసులు వీళ్ళ స్టేషన్ తీసుకొచ్చారు, మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఏం లేదండి, ఆయన రిసార్ట్లో ఉన్నాడు అక్కడ దగ్గరలో. ఆ రిసార్ట్కి వెళ్ళి మీరు ఎందుకుంటున్నారు ఇక్కడ అనేది అడిగారట. అడిగిన సందర్భంగా ఆయన నన్ను అరెస్ట్ చేస్తారా అని చెప్పి ఆయన కొంచెం హడావిడి చేశాడు స్టేషన్కి వచ్చి. అది జరిగింది. అంటే ఈ వివాదం అలా నడుస్తోంది. నడవడానికి కారణం ఏంటంటే అక్కడ సెటిల్మెంట్ కావట్లేదు. అతని డిమాండ్స్ ఏవో ఉన్నాయి.
ఓకే.
అతను బయటకు ఏం చెప్తున్నాడు, ఇది ఆస్తుల గొడవ కాదు ఆత్మగౌరవ పోరాటం అని చెప్తున్నాడు. ఆత్మగౌరవ పోరాటం కూడా ఆస్తులతో లింక్ అయి ఉంటుంది. ఆస్తి, ఆత్మగౌరవం ఈ రెండు ఇంటర్లింక్డ్. అంటే ఆయన గొడవ ఏంటి, ఆయన హైదరాబాదులో ఉన్న వ్యవహారాలు మాత్రమే కాదు, ఇతరత్ర వాళ్ళు సినిమా ప్రొడక్షన్కి సంబంధించి విషయాలు కూడా మాట్లాడాడు ఆయన. లక్ష్మీ ప్రసన్న మూవీస్లో నాతో ఎన్ని సినిమాలు తీశారు, విష్ణుతో ఎన్ని సినిమాలు తీశారు, ఇలా ప్రతిదీ. అలాగే ఈ తర్వాత ఇంకొక కంపెనీ ఏదో ఫ్లోట్ చేశారు వాళ్ళు, దానిలో వారు ఎన్ని సినిమాలు చేశారు, నేను ఎన్ని సినిమాలు చేశాను, నా సినిమాలకు ఎంత పెట్టుబడి పెట్టారు, ఆయన సినిమాలకు ఎంత పెట్టుబడి పెట్టారు, ఈ విషయాలన్నీ మాట్లాడుతూ వస్తున్నాడు ఆయన. కాబట్టి ఇది అన్నదమ్ముల మధ్య వాటాల గొడవ. ఆయన విల్లు రాశాడని చెప్తున్నారు. ఆ విల్లులో ఏముందో ఎవరికి తెలియదు బయట, అది వాళ్ళ ఫ్యామిలీ గొడవ అది. అయితే ఆ ఫ్యామిలీ గొడవ రోడ్డు మీద నడుస్తోంది. రోడ్డు మీద నడవటము దట్టు అది ఒక సెలబ్రిటీ ఫ్యామిలీ కావడంతో దానికి ఒక న్యూస్ వాల్యూ ఉందని చెప్పి జనాలందరూ దాని చుట్టూ తిరుగుతున్నారు. మనోజ్ కూడా నిజానికి దీన్నే ధైర్యంగా తీసుకుని ముందడుగు వేస్తున్నాడు. కార్నర్ చేయటం అనేది ఇప్పుడే ఎందుకు మొదలైంది గొడవ అంటే, ఒకవైపు వీళ్ళు ఒక పెద్ద ప్రాజెక్టు రిలీజ్ ప్రోగ్రాంలో ఉన్నారు, మంచువారి న్యూజిలాండ్ కన్నప్ప. ఆ న్యూజిలాండ్ కన్నప్ప రిలీజ్ గొడవలో ఉన్నారు వాళ్ళు. ఈ కన్నప్ప రిలీజ్ టైంలోనే కొంచెం ప్రెజర్ పెడితే ఇది సెటిల్ అవుతుంది అనుకుని ఉండొచ్చు అతను. అలా మొదలైంది ఇది. ఎక్కడ హైదరాబాద్లోనే మొదలైంది, వాళ్ళ ఫామ్ హౌస్లో మొదలై అక్కడి నుంచి రకరకాల మలుపులు తిరిగి మోహన్ బాబు గారు ఇదేదో సెటిల్ చేసేయాలి అనే మూడ్లోనే ఉన్నట్టుగా కనిపించాడు మొదట్లో. కానీ తర్వాత జటిలంగా మారుతూ వెడుతోంది. ఇది ఇప్పట్లో తేలేలా కనబట్టలేదు. ఆయనేమో నా మీద నా ఆస్తి కబ్జా చేస్తాడు అని చెప్పి ఆయన ఒక కేసు పెట్టాడు ఆయన మీద, మంచు మనోజ్ మీద. మోహన్ బాబు గారే స్వయంగా. మోహన్ బాబు గారు టోటల్గా అతని కంట్రోల్లో ఉన్నారు అని ఈయన ఓపెన్గానే మాట్లాడుతున్నాడు. సో ఈ రచ్చ జరుగుతోంది. ఈ రచ్చ గురించి ఎవరు మాట్లాడినా వాళ్ళు వాళ్ళ నోరు నొక్కేయటం అనేది ఒక ప్రోగ్రామ్గా చేస్తూ వచ్చారు మంచు ఫ్యామిలీ నుంచి, దట్టు విష్ణు వైపు నుంచి. మీడియాని కూడా ఆయన కొంచెం గట్టిగానే మాట్లాడాడు. ఎందుకు మా కుటుంబ విషయాలు మీరు మాట్లాడుతున్నారు, మీరు రాస్తున్నారు, మీ కుటుంబంలో లేవా గొడవలు, మీ కుటుంబం గొడవల గురించి మేము మాట్లాడామా, మీరెవరు మాట్లాడటానికి అని గదమాయించాడు ఆయన. ఓకే, బాగానే ఉంది, కానీ మీ తమ్ముడు రోజువారీ గొడవ చేస్తున్నాడు బయట. ఇదేమో మీ ఫ్యామిలీ సెలబ్రిటీ ఫ్యామిలీ అవడంతో ఇది దీనికి ఒక న్యూస్ వాల్యూ ఉందని ఎవరో ఒకళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు చేసినప్పుడు వాళ్ళు మాట్లాడకపోతే కుదరదు కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి పాత రోజుల్లో ఒక మాట ఉంది, వ్యక్తుల వ్యక్తిగత జీవితం వారి వ్యక్తిగతం, కానీ పబ్లిక్లో పడ్డాక ఏమైనా అంటాం అన్నాడు శ్రీశ్రీ గారు. కాబట్టి ఇప్పుడు పబ్లిక్లో పడ్డారు కాబట్టి ఎవరైనా ఏదైనా అంటారు, అనకూడదు అనడానికి హక్కులు కోల్పోయారు వాళ్ళు. ఆ కోల్పోవడానికి కారణం మంచు విష్ణు. తను ట్వీట్ చేశాడు. ట్విట్టర్ వేదికగా ఇద్దరూ కాసేపు ఘర్షణ పడటంతో తను కూడా ఈ విషయంలో ఓవర్గా బిహేవ్ చేసినట్టుగా ప్రపంచానికి అర్థమైపోయింది. మోహన్ బాబు గారు రకరకాల ఆడియోలు రిలీజ్ చేశాడు. మనోజ్ మీద చాలా ఓపెన్గానే పోలీస్ స్టేషన్కి ఆయన కంప్లైంట్ లాంచ్ చేశాడు. ఇంత జరిగిన తర్వాత ప్రపంచం అనివార్యంగా మాట్లాడుకుంటుంది ఈ కేసు గురించి. మీడియా ఫోకస్ ఎందుకు పెడుతోందంటే పెడతారు. మీడియా ఫోకస్ పెట్టడం అనేది తనకి ప్లస్ పాయింట్గా అతను తీసుకుంటున్నాడు మనోజ్. ఈ రచ్చ ఇలా జరగకూడదు అనుకుంటే అది సెటిల్ చేయాలి. సెటిల్ చేయటం అంటే అతనికి బహుశా నేను అనుకోవటం ఆ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి ఒక మాట మాట్లాడాడు ఆయన. ఆ కమిటీలో నేనున్నాను, నాతో పాటు మా బంధువులు ఉన్నారు, మాకు న్యాయం జరగదని మేము అనుకుంటున్నాం అనే మాట వాడాడు ఆల్రెడీ. సో అక్కడ వీళ్ళ షేర్ ఏమిటి, వీళ్ళ గొడవ ఏంటి అనేది అక్కడ సెటిల్మెంట్ జరగాలి. దాంతోపాటు ఇతర ప్రాపర్టీస్లో ఆయన షేర్ ఏంటి అనేది తేలాలి. అది తేల్చి పంపించేస్తే సరిపోతుంది. ఆల్రెడీ అఖిలప్రియ గారు కూడా ఒక మాట మాట్లాడారు ఆ మధ్య, అంటే మా చెల్లెలు వెనకాల ఎవరూ లేరని ఇలా బిహేవ్ చేస్తున్నారా, మేము రంగంలోకి దిగే పరిస్థితి తెచ్చుకోవద్దు అన్న టోన్లో వారు ఒక వార్నింగ్ ఇచ్చారు, మేము ఉన్నాం వీళ్ళ వెనకాల.
కాబట్టి తొందరగా సెటిల్మెంట్ జరిగిపోతాయి. తొందరగా ఆయన చెప్పినట్టుగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఇతనికి భాగం ఉందా లేదా, ఆ కమిటీలో ఇతను ఉన్నాడా, లేకపోతే ఏదైనా ఒక రిజల్యూషన్ ద్వారా వీళ్ళని పంపించేశారా, ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి వారి బంధువుల్ని వారిని పంపించేశారా అనేది ఒక క్లారిటీ ఇచ్చేస్తే సరిపోతుంది. మనోజ్కి మేము ఆల్రెడీ ఇంత ఇచ్చేసాం, ఆయన చెప్తున్నట్టుగా లక్ష్మీ ప్రసన్న మూవీస్లో ఆయనతో సినిమాలు చేయలేదు, ఇవన్నీ బూటకం, ఇదిగో ఇంత ఖర్చు పెట్టాం అతని మీద, మాకేం వర్కౌట్ అవ్వలేదు, విష్ణు మీద ఇంత ఖర్చు పెట్టాం వర్కౌట్ అయింది, అతను ఇలా హెల్ప్ చేస్తున్నాడు, అలా చూసుకుంటున్నాడు ఈ ఫరమ్స్ అన్నీ, కాబట్టి అతని పట్ల మేము కన్సిడరేషన్తో ఉన్నాము, ఇతని పట్ల లేము అని చెప్పి ఒక ప్రకటన చేయొచ్చు, గొడవ లేదు. కానీ మా కుటుంబ వ్యవహారము అని రోడ్డు మీద రచ్చ చేస్తే మాత్రం ఎవరైనా ఏదైనా మాట్లాడతారు, అది గుర్తుంచుకోవాలి. తొందరగా సెటిల్ చేయాలి. అది బేసికల్గా అతనిది రోజువారీ గొడవ అయిపోయింది. మొన్న రెస్టారెంట్ మీద జరిగిన గొడవలో కూడా వాంటెడ్గా జరిగిన గొడవ అని చెప్తున్నాడు.
అవును.
అంటే బౌన్సర్లు వచ్చి దాడి చేయటానికి వీలుగా ఒక ఎల్ఈడి కోసం వాళ్ళు ముందుగా విద్యార్థుల్ని పంపించి అక్కడ గొడవ చేశారు. విద్యార్థుల్ని హోటల్ యాజమాన్యం ఏదో చేసింది కాబట్టి అనే వెలుగులో వీళ్ళు దాడి చేశారు. ఆ దాడి చేయటానికి ఒక వీలు కల్పించుకోవడం కోసమే ముందు స్టూడెంట్స్ని పంపించారని చెప్తున్నాడు ఆయన. మరి దానిలో వాస్తవం ఎంత అనేది మాట్లాడాలి కదా వాళ్ళు, ఎవరో ఒకళ్ళు బయటకు వచ్చి. అందుకని గందరగోళం జరుగుతోంది వాళ్ళ ఫ్యామిలీలో ఆస్తులకు సంబంధించి. ఆత్మగౌరవం కాదు పాడు కాదు, ఆత్మగౌరవం అనేది ఆస్తితో రిలేట్ అయ్యే ఉంటుంది. ఆస్తి అంటే ఆత్మే. వాళ్ళు ఇంకా ప్రాపర్గా అర్థాలు చదువుకోవట్లేదు, కానీ ఆస్తి అంటే ఆత్మే. ఆత్మహత్య అంటే ఆస్తి లేకపోవడం వల్ల చేసుకునే హత్యే. అందుకని ఆయన ఆస్తి గొడవే, ఆత్మగౌరవము అనే ముసుగులో చెప్తున్నాడు అతను. నాకు ఆస్తులు ఇచ్చేయండి మహానుభావ అని అడుగుతున్నాడు ఆయన. ఆస్తులు ఇస్తారో ఎవరో, ఇవ్వాల్సిన అవసరం ఉందా, అసలు ఇచ్చేశారా, ఇచ్చేసిన దాన్ని ఆయన ఆల్రెడీ తగలెట్టేసుకుని మళ్ళీ యుద్ధానికి వస్తున్నాడా? మీరు ఓపెన్గా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి మీ ఫ్యామిలీ వైపు నుంచి, గొడవ లేదు కదా. అది చేయకుండా ఈ రచ్చని కొనసాగించడం అనేది మీ తప్పు. ఎప్పుడైతే మీరు ఈ రచ్చను కొనసాగనిస్తున్నారో ప్రపంచ